హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం 2025లో అనంత పద్మనాభ స్వామి వ్రతం ఎప్పుడు వచ్చింది, అలాగే ఈ పద్మనాభ స్వామి వ్రత కథను ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. అప్పుడే మేము వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము.
అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు జరుపుకోవాలి. ఈ వ్రతాన్ని అనంత పద్మనాభ చతుర్దశి వ్రతం లేదా అనంత పద్మనాభ వ్రతం అని అంటారు. ఈ అనంత పద్మనాభ వ్రతాన్ని ఆచరించడం వల్ల సకల సంపదలు చేకూరడంతో పాటుగా కష్టాలలో ఉన్నవారు కూడా బయటపడడానికి తరుణోపాయంగా ఉపయోగపడుతుంది. సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ భగవానుడంతటి వాడు అరణ్యవాసం చేస్తున్న సమయంలో పాండవులకు ఈ అనంత పద్మనాభ వ్రతాన్ని వివరించాడని పురాణాలు పేర్కొన్నాయి. ఈ 2025లో సెప్టెంబర్ 6వ తేదీ శనివారం రోజునైతే మనము ఈ అనంత పద్మనాభ వ్రతాన్నైతే ఆచరించవలసి ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించి సకల శుభాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఈ కథను చదువుకోవాలి. ఒకవేళ వ్రతం ఆచరించడానికి కుదరని వాళ్ళు కూడా ఈ వ్రత కథను విన్నా అంతే ఫలితం అయితే వస్తుంది. ఇప్పుడైతే ఈ అనంత పద్మనాభ వ్రత కథ గురించి అయితే మనము తెలుసుకుందాము. ప్లీజ్ వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ద్వాపర యుగంలో దుర్యోధనాదులు మాయాజూదంలో పాండవులను ఓడించి అన్యాయంగా అడవికి పంపించారు. అంతటితో ఆగక దూర్వాసుని ద్వారా పాండవులకు ఆపద కలిగించడానికి దుష్ట దుర్యోధనుడు ప్రయత్నించగా శ్రీకృష్ణుని దయవల్ల బయటపడ్డ పాండవులు ఆ దేవదేవునికి నమస్కరించి, ప్రభు, చేయని తప్పుకు ఇన్నేళ్లుగా ఈ అడవిలో పడి ఉన్నాము, ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నాం, నీకు కరుణ కలగలేదా, నీవే ఉపేక్షిస్తే మాకు దిక్కెవరు అని దీనంగా అడిగారు. అప్పుడు వాసుదేవుడు నవ్వి, చింతింపకండి, నన్ను 14 లోకాలు నిండిన అనంతుని స్వరూపంగా భావించి ఎవ్వరైతే భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ వ్రతం చేస్తారో వాళ్ళు సమస్తమైన కష్టాల నుంచి నా అనుగ్రహంతో అతి తేలికగా బయటపడతారు. అభీష్ట సిద్ధికి ఇంతకన్నా తేలికైన మార్గం మరి ఒకటి లేదు. అలా చేస్తే మీ రాజ్యం మీకు తిరిగి లభించగలదు అని సెలవిచ్చి కృతయుగానికి సంబంధించిన ఈ కథ చెప్పాడు. కౌండిన్యుడి సుశీల కథ. పూర్వం వశిష్ఠ గోత్రానికి చెందిన సుమంతుడనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సుశీల అనే ఒక కూతురు ఉండేది. ఆమె జన్మించిన కొద్ది కాలానికే భార్య చనిపోతే అనుష్ఠానానికి భంగం రాకుండా మరలా వివాహం చేసుకున్నాడు. ఆ సవతి తల్లి కూతుర్ని అనేకమైన బాధలు పెడుతూ ఉండేది. యుక్త వయస్సు రాగానే సుమంతుడు తన కూతుర్ని కౌండిన్యుడనే యోగ్యుడైన వరునికిచ్చి వివాహం చేశాడు.
అత్తవారింటికి వెళ్లే ముందు సారే చీర పెట్టి కూతుర్ని పంపుదామంటే ఆ గయ్యాళి ఒప్పుకోలేదు. చివరికి ఆమెకు తెలియకుండా కొంచెం గోధుమ పిండిని మూటగట్టి కూతురికి ఇచ్చి పంపాడు. కొత్త దంపతులిద్దరూ మధ్యాహ్నం ఒక ఏటి వద్ద ఆగి సేద తీరుతూ ఉండగా అక్కడ కొందరు స్త్రీలు ఎర్రటి చీరలు కట్టుకొని ఏదో వ్రతం చేస్తూ ఉండడం సుశీల గమనించి అదేమిటో ఆ విధానం ఏమిటో చెప్పమని ఒక ముత్తైదవని అడిగింది. అప్పుడు ఆ ముత్తైదువ దీనిని అనంత పద్మనాభ వ్రతం అని అంటారు. ఇది భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు చేయాలి. 14 ముడులున్న ఎర్రటి తోరం సిద్ధం చేసుకొని ఎర్రటి చీర కట్టుకొని కలశ స్థాపన చేసి ఆ జలాలలోకి యమునా నదిని ఆవాహన చేయాలి. దర్భలతో సర్పాకృతిని చేసి దానిపై నారాయణుణ్ణి ఆవాహన చేయాలి. షోడశోపచారాలతో పూజించి గోధుమ పిండితో చేసిన పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి పాత తోరం విసర్జించి కొత్త తోరం ధరించాలి. ఎవ్వరైనా సత్పురుషులకి భోజనం పెట్టి శక్తి కొలది దానం ఇవ్వాలి. అలా 14 ఏళ్లు చేసి ఆఖరి ఏడాది పూజ అయ్యాక ఉద్యాపనగా 14 కుండలు దానం ఇస్తే చతుర్విధ పురుషార్థాలు నెరవేరుతాయి అని చెప్పి సుశీలతో కూడా ఆ వ్రతం చేయించింది ఆ ముత్తైదువ. సుశీల తన వద్దనున్న పిండితోనే స్వామికి భక్తితో సమర్పించగా నైవేద్యాన్ని తయారు చేసి ఆయన సంప్రీతుడయ్యాడు. ఆ వ్రత మహిమ వల్ల వారు వెళ్లే దారిలో కౌండిన్యుడికి ఒక యజమాని పని ఇచ్చాడు. అక్కడే స్థిరపడ్డారు. ఆ తరువాత అతడు వృద్ధిలోకి వచ్చి అనతి కాలంలోనే శ్రీమంతుడయ్యాడు. అతడిలో రాను రాను అహంకారం తలెత్తింది. ఒకనాడు భార్య చేతికున్న తోరం చూసి, ఇదేమిటి, నన్ను వశం చేసుకోవడానికి కట్టుకున్నావా అన్నాడు. ఆమె చెంపలు వేసుకుని అనంత వ్రతం గురించి చెప్పి తమ అభివృద్ధికి కారణం ఇదే అని చెప్పింది. అతడు పగలబడి నవ్వి, మన అభివృద్ధికి కారణం నా శక్తి సామర్థ్యాలే తప్ప ఈ వ్రతాలు పూజలు కాదు అంటూ ఆ తోరం పీకివేసి నిప్పుల్లో పడేశాడు. కొద్ది కాలంలో అతడి జీవితంలో అన్ని విధాల పతనం ప్రారంభమయ్యింది. ఈలోపు వారింట దొంగలు పడి సర్వం దోచుకుపోయారు. అతడి అహంకారం అణిగి అనంతుణ్ణి దర్శించేదాకా ఉపవాసం ఉంటానని మొక్కుకొని, అనంత పద్మనాభస్వామి నీ దర్శనాన్ని నాకు ఇవ్వు అంటూ ఆర్తితో పగలనక రాత్రనక చెట్టు పుట్ట తిరిగాడు. దారిలో ఒకచోట పూత కాయి లేని ఒక పిట్టనైనా వాలని మామిడి చెట్టును చూసి అనంతుడు ఎక్కడా అని అడిగితే, నాకు ఆయన దర్శనం దొరకలేదు, నీకు కనిపిస్తే నా దుస్థితి చెప్పు అంది. మరొక చోట గడ్డి పరకైనా కొరకని ఆవుని దూడని చూసి అదే ప్రశ్న అడిగితే అవి కూడా అలానే సమాధానం చెప్పాయి. మరొక చోట రెండు కొలనులు కనిపించాయి. ఒకదానిలో నీరు ఒకదానిలోకి ప్రవేశిస్తుంది.
అక్కడ ఒక కొంగైనా వాలట్లేదు. అవి అలానే చెప్పాయి. ఆ తరువాత ఒక గాడిద, ఏనుగు కనిపించి అలానే చెప్పాయి. చివరికి తిరిగి తిరిగి శోష వచ్చి స్వామి నన్ను నీ దగ్గరికి తీసుకోవు అని రోదిస్తూ పడిపోయాడు. అప్పుడు ఒక వృద్ధుడు కనిపించి అతడిని లేవనెత్తి సేద తీర్చి ఒక భవనానికి తీసుకువెళ్ళాడు. అక్కడ సింహాసనంపై ఒక దివ్యమంగళమూర్తి వెలిగిపోతూ ఉండగా చూసి కౌండిన్యుడు భక్తి పారవస్యంతో నమస్కరించాడు. అప్పుడు ఆయన ఆశీర్వదించి, నేనే అనంతుణ్ణి, నీ భక్తికి సంతోషించాను, నీకు చతుర్విధ పురుషార్థాలు తదుపరి శాశ్వత వైకుంఠము అనుగ్రహిస్తున్నాను అన్నాడు. అప్పుడు కౌండిన్యుడు తాను దారిలో చూసిన వింతలు చెప్పగా అనంతుడు నవ్వి తనకు వచ్చిన విద్య ఎవ్వరికీ నేర్పకుండా జీవితమంతా వ్యర్థ వాదనలతో గడిపినవాడే మరుజన్మలో ఆ మామిడి చెట్టు, చవిటి నేలని దానమిచ్చినవాడు మరుజన్మలో మేతమేయని పశువు, ఒకరికొకరు దానాలు ఇచ్చిపుచ్చుకున్న అక్క చెల్లెళ్ళే ఆ కొలనులు, క్రోధంతో కన్ను మిన్ను కానక అందర్నీ అవమానించిన వాడే ఆ గాడిద, మదించిన మనిషి ఆ ఏనుగుగాను పుట్టారు అని వాళ్ళ పూర్వజన్మలు చెప్పాడు. స్వామి వాటిని కటాక్షించు అని వేడుకుంటే నీ నిస్వార్థమైన కోరికకి సంతసించి వాటికి విముక్తిని ఇస్తున్నాను, నీవు పునర్వసు నక్షత్రమై శాశ్వతంగా నిలుస్తావు అని దీవించి పంపాడు. అతడు ఇంటికి వెళ్ళి భార్యతో పురుషార్థాలన్నీ అనుభవించి ఆఖరికి వైకుంఠ ప్రాప్తిని పొందాడు అని శ్రీకృష్ణుడు ఈ వ్రతకథని చెప్పగా విన్న పాండవులు కూడా ఈ వ్రతాన్ని చేసి యుద్ధంలో విజయం సాధించి మళ్ళా పట్టాభిషిక్తులయ్యారు.
ఇంతటితో అనంత పద్మనాభ స్వామి వ్రతకథ సమాప్తం.